Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి సెప్టెంబర్ 24, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే అది సాహిల్ అప్లికేషన్ అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. అయితే ఈ అప్లికేషన్ ప్రస్తుతానికి మనకి అరబిక్ భాషలో మాత్రమే అందుబాటులో ఉంది. అయితే దీన్ని ఇంగ్లీష్లోకి వస్తే బాగుండు అని చెప్పేసి మనందరం ఎదురు చూస్తాం కదా. సో ఈ శుభవార్తని అతి త్వరలోనే తెలియజేస్తామని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ వాళ్ళు అయితే ఒక పోస్ట్ చేయడం జరిగింది సోషల్ మీడియాలో. సో అది డేట్ ఎప్పుడు ఏమిటి అనే దాని గురించి అయితే తెలియదు, కానీ గవర్నమెంట్ మాత్రం ఈ పోస్ట్ అయితే కనుక చేసింది. సో అది కావాలంటే మీకు నేను డిస్ప్లే కూడా చూపిస్తాను, ఈ విధంగా పోస్ట్ అయితే కనుక చేస్తున్నారు. సో అతి త్వరలోనే ఇంగ్లీష్ వర్షన్లో సాహిల్ అప్లికేషన్ మనకి అందుబాటులోకి రానుంది. ఇది కనుక అందుబాటులోకి వచ్చినట్లయితే ప్రవాసీలు ఎవరైతే కువైట్లో ఉన్నారో అందులోనూ అరబిక్ భాష తెలియనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎక్కువ మంది కువైట్లో ఉన్నది బయట దేశాలకు సంబంధించిన వాళ్ళే, అందులోనూ అరబిక్ రానటువంటి వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరికీ ఈ అప్లికేషన్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అన్ని రకాలైనటువంటి సర్వీసులు ఇందులో పొందుపరిచారు. ఇంగ్లీష్లో కనుక వచ్చినట్లయితే మనం ఒకరిపైన ఆధారపడకుండా మ్యాక్సిమం 90% వరకు సర్వీసులు అంటుంటుంది మనకు మనమే ఈ సాహిల్ అప్లికేషన్ ద్వారా పొందడానికి అయితే అవకాశాలు ఉంటాయి. సో దీనికి సంబంధించిన అఫీషియల్ డేట్ అయితే కనుక అనౌన్స్ చేయలేదు, కానీ త్వరలోనే అనేసి అన్నారు. చూద్దాం మరి ఎప్పుడు వస్తుందో. దీనికి సంబంధించిన అప్డేట్ రాగానే మీకు నేను తెలియజేస్తాను. కువైట్లో ప్రస్తుతానికి బయోమెట్రిక్స్ నమోదుకు సంబంధించిన ప్రాసెస్ అయితే కొనసాగుతుంది కదా. అయితే అక్టోబర్ 1వ తారీఖు అంటే రేపు నెల 1వ తారీఖు నుంచి మాల్స్లో వీటికి సంబంధించిన నమోదు ప్రక్రియని ఆపివేస్తున్నట్లు kuwait గవర్నమెంట్ అయితే తెలియజేస్తుంది. ఈ నెలాఖరుతోటి kuwait పౌరులకు ఇచ్చినటువంటి గడువు అయితే ముగియనుంది బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవడానికి. ప్రవాసీలకైతే డిసెంబర్ ఆఖరి వరకు ఉంది. సో ఈ నెలాఖరుతోటి కువైట్కి సంబంధించిన పౌరులకి ముగియనుంది కాబట్టి రేపు నెల 1వ తారీఖు నుంచి ఈ మాల్స్లో ఏర్పాటు చేసినటువంటి బయోమెట్రిక్స్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అవి పనిచేయవు, అక్కడి నుంచి తొలగిస్తున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా 360 mall, Avenues mall, Al Kout mall, అలాగే ఈ క్యాపిటల్ మాల్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి చోట్ల మరియు ఈ మినిస్ట్రీస్ కాంప్లెక్స్లో ఏర్పాటు చేసినట్టు ఏవైతే ఉంటాయో ఇలాంటి వాటి అన్నింటి చోట్ల కూడా ఈ నెలాఖరు వరకు అయితే మనకి సర్వీసులు అందుబాటులో ఉంటాయి. రేపు నెల నుంచి మాత్రం మాల్స్లో అందుబాటులో ఉండవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో జనరల్గా ఏంటంటే ఎవరైనా సరే kuwait సంబంధించిన పౌరులు కానీ ప్రవాసులు కానీ ప్రస్తుతానికి మనం వెళ్ళి బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవాలంటే ముందస్తుగా మనం సాహిల్ అప్లికేషన్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అందుబాటులో ఉంటాయి. మనకి ఇచ్చిన టైం ప్రకారం మనం వెళ్ళి బయోమెట్రిక్స్ కనుక నమోదు చేసుకోవచ్చు. అది ఈ నెలాఖరు వరకు ఉంటుంది. సో రేపు నెల 1వ తారీఖు నుంచి మాత్రం ఈ మాల్స్లో పూర్తిగా ఉండదు, మిగతా అన్ని చోట్ల కూడా అందుబాటులో ఉంటాయి. అంటే ప్రతి గవర్నరేట్లోనూ ఈ సెక్యూరిటీ డైరెక్టరేట్స్ ఏవైతే ఉంటాయో అక్కడ అంటే ఒక గవర్నరేట్కి ఒక ప్లేస్ ఉంది కదా, సో అక్కడ ఏదైనా బయోమెట్రిక్స్ నమోదు చేస్తారు. ప్రవాసీలు మాత్రం తప్పనిసరిగా ముందస్తుగా అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఈ నెలాఖరు వరకు ఈ మాల్స్లో ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రం అపాయింట్మెంట్ లేకపోయినా కూడా బయోమెట్రిక్స్ నమోదు చేస్తారని చెప్పేసి అందులో సమాచారం అయితే నాకు ఉంది. కాకపోతే అది ప్రవాసీలకు కూడా వర్తిస్తుందా అనే దాని గురించి అయితే కనుక క్లారిటీ లేదు. బహుశా నాకు తెలిసి కేవలం కువైట్కి సంబంధించిన పౌరులకు మాత్రమే నమోదు చేయొచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి నెలాఖరుతో గడువు ముగుస్తుంది కాబట్టి నెలాఖరు వరకు వాళ్ళకి అపాయింట్మెంట్ లేకపోయినా నమోదు చేసుకునే అవకాశం కల్పించి రేపు నెల 1వ తారీఖు నుంచి అక్కడ తొలగిస్తున్నట్లు నాకైతే అనిపిస్తుంది. సో ఒకవేళ ఎవరైనా ట్రై చేస్తానంటే మీ ఇష్టం, అది వెళ్ళి ట్రై చేయొచ్చు. ఈ మాల్స్లో మాత్రమే 360 మాల్ కానీ, అవెన్యూస్ మాల్ కానీ, ఆల్కోట్ మాల్ కానీ, అలాగే క్యాపిటల్ మాల్ కానీ ఇలాంటి చోట్ల ఉన్నటువంటి బయోమెట్రిక్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఈ నెలాఖరులోపు అపాయింట్మెంట్ లేకపోయినా కూడా అన్నారు కాబట్టి అది ప్రవాసీలకు వర్తిస్తుందా లేదని క్లారిటీ లేదు కాబట్టి ఒకసారి ట్రై చేస్తానంటే వెళ్ళి మీరు ట్రై చేయొచ్చు. కాకపోతే ప్రవాసీలందరికీ రేపు నెల నుంచి మాత్రం తప్పనిసరిగా మనం బయోమెట్రిక్స్ సంబంధించిన ముందస్తు అపాయింట్మెంట్ సాహిల్ అప్లికేషన్ ద్వారా తీసుకొని మాత్రమే వెళ్ళి బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. kuwait గవర్నమెంట్ గత కొంతకాలంగా ఈజిప్ట్కి సంబంధించిన కార్మికుల రిక్రూట్మెంట్ని ఆపివేస్తున్నారు కదా, అయితే దీన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించడానికి సంబంధించిన ఒప్పందం పైన సంతకం చేయనట్లు కువైట్లో ఉన్నటువంటి ఈజిప్ట్కి సంబంధించిన రాయబారికి అంటే ఎంబసీ ఏదైతుందో ఎంబసీకి అంబాసిడర్ అయితే తెలియజేస్తారు. సో అతి త్వరలోనే ఈజిప్ట్కి సంబంధించిన కార్మికులు వీసాలు జారీ చేయడం, దాని తర్వాత వాళ్ళు కువైట్కి చేరుకోవడం అయితే జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఫైనాన్స్ వాళ్ళు ఒక వార్తాపత్రికకి ఇచ్చినటువంటి సమాచారం మేరకు కువైట్లో ఈ మధ్య కాలంలో ఒక వార్త అయితే కనుక ప్రచారంలోకి వచ్చింది. అదేమిటంటే కువైట్లో జీతాలు కావచ్చు, అలాగే వస్తువులు కావచ్చు, ఇతరత్ర సేవలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిపైన పన్ను విధించబోతున్నారు, అంటే ట్యాక్స్ అనేటువంటిది తీసుకురాబోతున్నారు అని చెప్పేసి ఒక వార్త ఏదైనా ప్రచారంలోకి వచ్చింది. సో దీనిపైన వాళ్ళు ఒక క్లారిటీ ఇస్తూ దీన్ని వాళ్ళు ఖండించారు. సో అలాంటిది ఏం లేదు, ప్రస్తుతానికి కువైట్లో అలాంటి చట్టాన్ని ఇతనికి ఏమీ తీసుకురాలేదు, ప్రస్తుతానికి దేనిపైన కానీ మేము ట్యాక్స్ ఇతనికి వసూలు చేయట్లేదు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఈ జీతాల్లో కానీ, అలాగే వస్తువుల్లో కానీ, ఇంకా ఇతరత్ర సేవలు అంటే టికెట్స్ కావచ్చు, ఇంకా రకరకాల సేవలు అంటే వినోద కార్యక్రమాలకు సంబంధించినప్పుడు ఏవైతే ఉంటాయో ఇలాంటి వాటికి సంబంధించి మేము ఎలాంటి ట్యాక్స్లు కానీ వసూలు చేయట్లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో బయట మీరు ఏదైతే వార్తలు వింటున్నారో అవన్నీ కూడా పుకార్లు మాత్రమే, అవన్నీ నిజం కాదు. ఏదైనా ఉంటే మేము అఫీషియల్గా అఫీషియల్ వెబ్సైట్ ద్వారా అనౌన్స్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు ఏదైతే సోషల్ మీడియా ద్వారా విన్నారో అవన్నీ పుకార్లు నమ్మద్దండి. సో గవర్నమెంట్ చెప్తుంది ఏంటంటే ప్రస్తుతానికి కువైట్లో జీతాలు కావచ్చు, అలాగే వస్తువులపైన కావచ్చు ఎలాంటి ట్యాక్స్లు కానీ లేవు, అదే కొనసాగుతుంది. భవిష్యత్తులో ఏదైనా ఉంటే మాత్రం అఫీషియల్గా అనౌన్స్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనగా విద్యా మంత్రిత్వ శాఖ వాళ్ళు మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, అలాగే అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇలాంటి వారి కోసం భారీగా బోనస్లను అయితే ప్రకటించింది. వీళ్ళు ప్రకటించిన బోనస్ ఎంత తెలిసిన 71 మిలియన్ల kuwaiti దినార్లు అని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్లో ఈ మధ్య కాలంలో సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి నేరాలు అయితే కనుక ఎక్కువైపోతున్నాయి కదా, వీటిని అరికట్టడం కోసం అని చెప్పేసి ప్రత్యేకమైనటువంటి విభాగాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు, అందులో ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించిన భద్రతను ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని ఈ టీంని ఏదైనా తీసుకొస్తున్నట్లు కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు తెలియజేస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీకి సంబంధించిన సిస్టమ్స్ ఏదైనా హ్యాక్ చేసినట్లయితే గవర్నమెంట్ సమాచారం మొత్తం కూడా బయట వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఎంప్లాయీస్ కావచ్చు, అలాగే ఈ సిస్టమ్స్ కావచ్చు, పూర్తి సెక్యూరిటీని ఏర్పాటు చేసేటువంటి దిశగా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్లో మాదకద్రవ్యాల అక్రమ రవాణా మరియు వినియోగం వీటిని అరికట్టడం కోసం చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ప్రయత్నాలను అయితే కనుక ముమ్మరం చేస్తారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వీటికి సంబంధించిన కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి కాబట్టి ప్రస్తుతానికి వాటిని అరికట్టడం కోసం చర్యలు అయితే కనుక చాలా గట్టిగా తీసుకుంటున్నారు. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న మీలో ఎవరైనా సరే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనుకుంటున్నారా? అది కూడా ఉచితంగా ఓపెన్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చినాను. ఆ నెంబర్ కాల్ చేసి మీరు ఉచితంగా అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, డీమ్యాట్ అకౌంట్ అంటే ఏదో సేవింగ్ బ్యాంక్కి సంబంధించిన అకౌంట్ అనుకోకండి. ఇది కేవలం షేర్ మార్కెట్స్ మరియు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడానికి ఉపయోగించేటువంటి అకౌంట్ మాత్రమే. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒక kuwaiti వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. తనాదల పైన వస్తే కనుక అకామ మార్చుకుంటాము, లేదు అతని సొంత అకామాతోటి పని చేస్తామన్నా సరే పర్లేదని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే kuwait వాళ్ళ ఇంట్లో పని చేయడానికి కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 273 రూపాయల 21 పైసలకు ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 863 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 23 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.